హాయ్ అందరికీ, ఈ వీడియోలో మనం రాగి సంగటి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది 1 గ్లాస్ బియ్యానికి మనం 5 గ్లాస్ వాటర్ తీసుకోవాలండి. బాగా ఒక 1 are 2 hours బియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలి. తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని పొయ్యి స్టవ్ మీద పెట్టుకొని ఈ రైస్ని బాగా కుక్ చేసుకోవాలి. ఒక 70% కుక్ చేసుకోవాలండి. ఆ తర్వాత మనం ఈ 70% కుక్ అయిన తర్వాత 1 గ్లాస్ బియ్యానికి హాఫ్ గ్లాస్ అయితే రాగిపిండి తీసుకోవాలి. తర్వాత రాగిపిండి వేసుకున్నాక కూడా కొద్దిసేపు బాగా ఉడికించుకోవాలి. తర్వాత ఇలాగ బాగా కలబెట్టుకొని రాగిపిండి అంతా కలిసేంత వరకు ఉంచుకొని ఒక 5 మినిట్స్ స్టవ్ మీద ఉంచుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే, రాగి సంగటి రెడీ అయిపోతుంది. ఈ రాగి సంగటి అయితే మా అత్తమ్మ చేసిందండి. ఇది మీరు ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.